హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ చాలా సీరియస్గా అలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు కదా. నా కూతురు నా కూతురు అంటే ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఇలా నవ్వుతూ ఎగతాళిగా రామలక్ష్మిని చాలా బాధ పెడుతూ మాట్లాడుతూ ఉంటాడు రఘురామ్. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, శౌర్య శౌర్య ఒక్కడు ఉంటే చాలు అని అంటూ మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటాడు. Shaurya sir, coach sir, coach sir ఒక్కడే కావాలి, అతను ఒక్కడు ఉంటే ఇంకా మేమెవ్వరము అక్కర్లేదు అని అంటూ నవ్వుతూ ఉంటాడు. ఇక నా కూతురు ఇలాంటి పని చేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. నేను ఎప్పుడూ ఆలోచించేవాడిని, పాపం అమాయకురాలు నా కూతురు ఎలా బ్రతుకుతుందో అనుకున్నాను. కానీ నాకే అబద్ధం చెప్పేటంత ఎదిగిపోయింది. అంతేకాదు నన్ను మోసం చేసేటంత ఎదిగిపోయింది. ఇంకా అంతేకాదు నన్ను నేనే నేనే నా కూతురికి నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాను. అంతగా నమ్మించేస్తుంది మనుషుల్ని, అంతగా దిగజారిపోయింది అని అంటూ మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ చాలాసేపు అవమానిస్తూ మాట్లాడుతూనే ఉంటాడు. ఇక అలా మాట్లాడి ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, చ అనవసరంగా నేను నేను తప్పు చేశాను, నేను నమ్మాను నా కూతురు అని చెప్పి నేను నమ్మాను, అసలు నా కూతుర్ని చూస్తుంటేనే నాకు ఎంత అసహ్యంగా ఉందో అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. నా కూతురు ఏంటి, ఇంకా నా కూతురు ఇలాంటి పని ఎప్పటికీ చేసుండేది కాదు, నా కూతురే కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ రఘురామ్ కన్నీళ్లు తుడుచుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అసలు నువ్వు నా కడుపున పుట్టిన దానివినా అని నాకు అనుమానం కూడా వస్తుంది. అసలు ఇంత ఇంత నీచానికి దిగజారుతావని అసలు అనుకోలేదు అని అంటూ ఇంకా వాడి కోసం ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని ఎన్ని చేస్తుంది అని అంటూ ఇంకా రఘురామ్ అంటూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ, నాన్న నేను చెప్పేది వినండి నాన్న, నేను నిజమే చెప్తున్నాను నాన్న అంటే, నోర్మోయ్, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు నా దగ్గర, ఇంకా నీ మీద నమ్మకమే పోయింది నాకు, అసలు కొంచెం ఎక్కడో కొంచెం ఉండేది ఈ రోజుతో అది కూడా పోయింది అని అంటూ రఘురామ్ గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. చూడు, నువ్వు ఒకప్పుడు నువ్వు ఎంత అమాయకురాలిలాగా ఉండేదానివి, అసలు ఎలా బ్రతుకుతుందా, జీవితం ఎటుపోతుందా అని భయపడేవాణ్ణి. ఈ నువ్వు ఆద్య వచ్చిన తర్వాత ఆద్యలాగా బ్రతుకు, ఆద్యలాగా నడుచుకో అని చెప్పి ఆద్యని చూపించి చెప్పాము. అప్పటి నుంచి ఆద్యని చూపించి చెప్పడంతో ఆద్యలాగా బ్రతుకుతావు అనుకున్నాను, ఆద్యలాగా అన్ని పనులు నేర్చుకో, అలా హుషారుగా ఉండు అని నీకు మేము చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు నువ్వు ఆద్యని మించిపోయావు. అమెరికా నుంచి వచ్చిన పిల్ల ఇక్కడ మన అలవాట్లు కట్టుబాట్లు అన్నీ నేర్చుకుని మనకి అనుకూలంగా నడుచుకుంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు, మొత్తం ఇక్కడ ఉన్నట్టుగా లేదు, నువ్వు నువ్వు ఫారిన్ నుంచి వచ్చినట్టుగా ఉంది ఇక్కడ అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక తను మన కోసం మన కుటుంబం కోసం ఆలోచించి ప్రేమించిన వాన్నే వద్దనుకుంది. కానీ నువ్వు ఈ తండ్రి మాటని కాదని నీ ఇష్టానికి ఆ శౌర్యగాడిని ప్రేమించి వాడి కోసం ఎన్నో చేయాలనుకున్నావు అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ రఘురామ్ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే ఇంకా అప్పుడు రామలక్ష్మి, నాన్న అది కాదు నాన్న, నేను చెప్పేది నిజం అని అంటూ ఉండగానే ఒక్కసారిగా శివరాం గట్టిగా అరుస్తాడు, నోర్ముయ్ రామలక్ష్మి అని అరుస్తాడు.
ఇక ఇలా అంటూ ఉంటాడు, నేను నేను ఆ రోజే చూశాను, ఆ రోజు మా అన్న కూతురు కదా అని నిన్ను వదిలేశాను. అదే ఇంకొక లై ఉంటేనా చంపేసేవాడిని. అయినా నువ్వు ఇంత నీచానికి దిగజారుతావని అనుకోలేదు. అయినా ఇప్పుడు నువ్వు మా అన్నయ్య కళ్ళలో మేము ఎప్పుడూ చూడకూడదు అనుకునే ఆ కన్నీళ్ళని చూపించావు. నీ వల్ల మేము అవి చూడాల్సి వచ్చింది అని అంటూ శివరాం గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటాడు. ఇక ఆ రోజే ఆ రోజే నాలుగు పీకుంటే సరిపోయేది, ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఆ రోజు పోనీలే అని వదిలేశాను, ఈ రోజు ఇంత బాధ పెట్టేదానికి వచ్చేసావు నువ్వు అని అంటూ శివరాం సీరియస్గా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురాం అలా చూస్తూ ఇంకా బాధపడుతూ నిలబడి ఉంటాడు. ఇక శివరాం, మా అన్నయ్య ఎప్పుడూ ఎవరికీ తల వంచలేదు, ఇచ్చిన మాట కూడా ఎప్పుడూ దాటలేదు. ఇంకా ఇచ్చిన మాట ప్రకారం నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలి. ఎవరు ఏమన్నా ఎవరు ఏమైపోయినా ఇక్కడ నీకు ప్రశాంత్కి పెళ్లి జరుగుతుంది. పదండి అన్నయ్య, నువ్వు ఇంకా ఈ విషయం గురించి బాధపడకు, నీ మాట ప్రకారంగానే పెళ్లి జరుగుతుందన్నయ్య అని అంటూ శివరాం అంటాడు. అందరూ పదండి అని అంటూ ఇంకా అందరూ బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి కూడా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోయిన తర్వాత శౌర్య ఏమో ఇక్కడేమో రామలక్ష్మి కోసం ఇంకా బాధపడుతూ ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి వాళ్ళంతా వస్తూ ఉండటంతో ఇక్కడ ప్రశాంత్ వాళ్ళు గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ప్రశాంత్ ఇలా అంటాడు, ఏంటి ఇంత ఆలస్యమైంది, ఇంకా రాలేదు, అసలు వస్తారా అని అంటూ ప్రశాంత్ అంటే అప్పుడే వాళ్ళ నాన్న ఈ పెళ్ళి సవ్యంగా జరిగితే తిరుపతి వస్తానని మొక్కుకున్నాన్రా అని అంటూ ఉండగానే ఇక అప్పుడే రఘురాం వల్ల కార్లు వచ్చి ఆగుతాయి. కార్లు వచ్చి ఆగగానే ఇక అప్పుడే వాళ్ళు చూసి వచ్చేసారు నాన్న అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి అవును అని చెప్పి ఇంకా రఘురాం వాళ్ళంతా కార్ల నుంచి దిగి అలా వస్తూ ఉండగానే ఇక అప్పుడే ప్రశాంత్ వాళ్ళ నాన్న అందరూ దగ్గరికి వెళ్ళి పలకరిస్తారు. ఇంకా ఆలస్యమైంది క్షమించండి అని అంటూ రఘురామ్ అంటే అప్పుడు ప్రశాంత్ వాళ్ళ నాన్న అంటాడు, అయ్యో మీరు క్షమించమని అడగటం ఏంటి, ఈ పెళ్ళి తొందరగా జరిగిపోవాలి అనే ఆతృత హడావిడి ఆనందంతో మేమే తొందరగా వచ్చేసాం అని అంటూ ప్రశాంత్ వాళ్ళ నాన్న అంటాడు. పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి అంటూ అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత గుడిలో పూజారి గారు నమస్కారం రఘురామయ్య గారు అని చెప్పి మాట్లాడతాడు. ఈ గుడిలో ఇంకా పెళ్ళికి ముందు కొన్ని పద్ధతులు పాటించాల్సి ఉంటుంది అని అంటే ఏంటో చెప్పండి అని అంటూ రఘురామ్ అంటే పెళ్ళి కావాల్సిన అమ్మాయి అబ్బాయి ఇద్దరు గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దేవుడికి దండం పెట్టుకొని రావాలి. అలా చేస్తే వాళ్ళు జీవితాంతం సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఉంటారు అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా ప్రశాంత్ ప్రశాంతి వాళ్ళమ్మ వెళ్ళండ్రా అని చెప్పి అంటే రామలక్ష్మిని అలా చూస్తూ ఉంటాడు రఘురామ్. ఇంకా అమ్మాయి అబ్బాయి వెళ్ళండి అని అంటూ పూజారి చెప్పగానే రామలక్ష్మి వెళ్ళకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. రఘురామ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. అప్పుడే జానకి అలా చూసి వెళ్ళవే వెళ్ళు వెళ్ళు అని చెప్పి పంపిస్తుంది. ఇక ప్రశాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటానికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు గుడి చుట్టూ తిరగటానికి వెళ్తూ ఇంకా దండం పెట్టుకొని అలా వెళ్తూ ఉంటారు. ఇక పూజారి చేయాల్సిన కార్యక్రమాలు మొదలు పెట్టేస్తాడు. ఇక రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు గుడి చుట్టూ తిరుగుతూ ప్రశాంత్ అయితే చాలా సంతోషంగా రామలక్ష్మి వైపు చూస్తూ నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మిని చూసి నవ్వుకుని హ్యాపీగా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం బాధగా అలా గుడి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇక అలా తిరిగిన తర్వాత లాస్ట్కి వచ్చాక ప్రశాంత్ రామలక్ష్మికి ఇలా అడ్డంగా నిలబడి రామలక్ష్మి ఈ ఒక్క నిమిషం అని అంటే అక్కడే ఆగుతుంది రామలక్ష్మి. అప్పుడు ప్రశాంత్ అంటాడు, ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు కలగన్నాను, నేను ఎప్పుడు పెళ్లి చేసుకుందామా, ఎప్పుడు నీతో సంతోషంగా గడుపుదామా అని చెప్పి ఎన్నో రోజులు నా కల ఈరోజు నెరవేరబోతుంది రామలక్ష్మి. ఈరోజు నేను పెళ్లి చేసుకుని నేను ఎంతో సంతోషంగా ఉంటాను, నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా ఇప్పుడు ఇంకా కొద్ది క్షణాల్లో మన పెళ్ళి జరిగిపోతుంది కదా, నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, నిన్ను ఇంత ఇష్టపడి చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే ఇంకా నాకు మాత్రం అసలు లేదు, బాధగా ఉంది అని రామలక్ష్మి చెప్తుంది. ఇంకా నా మనసు నిండా నువ్వే ఉన్నావు అంటే నా మనసులో నీవు ఉండాల్సిన అవసరం లేదా అంటే నీకు ఉండకపోతే ఏ, నీకు ఇష్టం లేకపోయినా పర్వాలేదు, నాకు ఇష్టం ఉంటే సరిపోతుంది కదా అని ప్రశాంత్ అంటాడు. పెళ్ళయ్యాక నా ఇష్టాన్ని మొత్తం మొత్తం నేను మార్చేస్తాయిలే అని చెప్పి అంటూ ప్రశాంత్ అంటూ ఉంటాడు. నా గుండెల నిండా నువ్వు నిండిపోయావు అని అంటూ ప్రశాంత్ అంటే నా గుండెల్లో మీరు ఉండాల్సిన అవసరం లేదా మరి అని రామలక్ష్మి అడిగితే ప్రశాంత్ అంటాడు, గుండెల్లో ఉండాల్సిన అవసరం ఏముంది, గుండెల మీద ఉంటే చాలు అని అంటాడు ప్రశాంత్. ఇక అప్పుడే రామలక్ష్మి లాగి ఒకటి చంప మీద కొడుతుంది. ఇక అప్పుడు ప్రశాంత్ ఏంటి నన్ను కొడతావా అని అంటే నిన్ను ఈరోజు కాదు ఆ రోజే కొట్టాల్సింది, మత్తు మంది ఇచ్చి నన్ను బాధ పెట్టావు చూసావా, ఆ రోజే నిన్ను కొట్టి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు, కానీ ఏం చేయాలి, ఆ రోజు ఇలా నన్ను చేసింది నువ్వే అని నాకు తెలియదు కదా అని రామలక్ష్మి ఏడుస్తూ శౌర్య సార్ని నేను శౌర్య సార్ని కొట్టాను, ఈ చేతులతో సార్ని కొట్టి బాధ పెట్టాను అని రామలక్ష్మి ఏడుస్తూ ఇక అక్కడి నుంచి ఇంకా కోపంగా వెళ్ళిపోతుంది ఏడుస్తూ. ఇక అప్పుడే ప్రశాంత్ ఆలోచిస్తూ అమ్మో ఈ పెళ్ళయ్యేదాకా కాస్త కూల్గా ఉండాలి, అనవసరంగా వాగి ఏదో ఒకటి తెచ్చుకునేలాగా ఉన్నాను అనుకుని ఇక ఇద్దరు మళ్ళీ ఇంకా రామలక్ష్మి వెళ్ళగానే ప్రశాంత్ కూడా వెళ్తాడు. అప్పుడు పూజారి ఇలా అంటాడు, ఇక ఈ రెండు కొబ్బరికాయలు తీసుకోండి అని అంటూ కొబ్బరికాయలు ఇస్తాడు. ఇచ్చి ఇంకా ఈ కొబ్బరికాయలని దేవుడికి మొక్కి అక్కడ కొట్టిరండి అని చెప్తాడు. చెప్పేసరికి సరే అని రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు కూడా వెళ్తారు. ఇక అప్పుడు అలా ఇద్దరు ఒకేసారి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక దేవుడా నాకు రామలక్ష్మి కావాలి, ఈ పెళ్ళి జరిగిపోవాలి అని అంటూ ప్రశాంత్ మొక్కుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో బాధపడుతూ దేవుడికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా ఈ పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు, ఈ ప్రశాంత్ మంచివాడు కాదు, అతను ఎన్నో చేశాడు, అవన్నీ బయట పెట్టడానికి నాకు సహాయం చేయి. నే నేను నాకు ఆధారాలు కానీ ఇంకా ఈ ప్రశాంత్ వల్ల జరిగిన నష్టం కానీ బయటకి తెలిసేలా చెయ్యి దేవుడా అని చెప్పి రామలక్ష్మి దండం పెట్టుకుంటుంది. ఇక అప్పుడు ప్రశాంత్ కొబ్బరికాయ కొట్టేసరికి కొబ్బరికాయ మొత్తం నల్లగా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ప్రశాంత్ షాకింగ్గా చూసుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కొబ్బరికాయ మొక్కుని కొట్టేసరికి రామలక్ష్మికి పువ్వు వస్తుంది. అది చూసుకొని రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టారు కదా, ఇక దేవుడికి దండం పెట్టుకోండి అని అంటూ దండం పెట్టుకున్నాక ఇక వస్త్రాలు మార్చుకొని రండి, నేను కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది కదా, అవన్నీ ఏర్పాటు చేసుకుంటాను, ఆలోపు మీరు అమ్మాయి అబ్బాయిని తయారు చేసుకొని తీసుకొని రండి అని అంటే సరే అని చెప్పేసి ఇంకా ప్రశాంత్ని ప్రమీల అంటుంది, వదిన మేము ప్రశాంత్ని తీసుకొని వెళ్తాం, మీరు రామలక్ష్మిని తయారు చేసి తీసుకురండి అని చెప్తూ ఇంకా అక్కడి నుంచి ప్రశాంత్ వాళ్ళు వెళ్ళిపోతే అందరూ కూడా వెళ్ళిపోతే రామలక్ష్మి ఒక్కతే నిలబడి ఉంటే అప్పుడే ఆద్య రామలక్ష్మి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, ఇంకా ఏది ఏమైనా జరగాల్సింది జరిగిపోతుంది, ఇంకా నువ్వు ఇంకా ఏమీ ఆలోచించొద్దు రామా, పెదనాన్న గౌరవం మర్యాద అన్నీ ముఖ్యమే కదా, ఇంకా తలంచి తాళి కట్టించుకోవాల్సిందే పద అని చెప్పి అంటూ రామలక్ష్మిని తీసుకొని ఆద్య వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శౌర్య బైక్ మీద వెళ్తూ రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఇంకా బైక్ మీద వెళ్తూ ఉంటాడు. నన్ను క్షమించు రామలక్ష్మి, నా కళ్ళ ముందే తమ్ముడిని పెళ్లి చేసుకొని నువ్వు ఎలా సంతోషంగా ఉంటావు, ఉండలేవు, ఇవన్నీ నువ్వు బాధపడుతూ నువ్వు భరించలేవు, అంతేకాదు నేను నీకు అన్యాయమే చేశాను రామలక్ష్మి, ఆ వీడియో ఇస్తానని చెప్పి ఇవ్వకుండా నీకు అన్యాయమే చేశాను, కానీ నన్ను క్షమించు రామలక్ష్మి, ఇంకా నేను నీ ముందు కళ్ళ ముందు కనిపించలేను, నేను తప్పు చేశాను, ఇక నేను నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నువ్వు భరించలేవు, అందుకే నేను చచ్చిపోతాను రామలక్ష్మి, నేను చస్తే ఇంకా సమస్య పోతుంది అని అంటూ శౌర్య బైక్ మీద వెళ్తూ ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ అలా మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆపుతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వెళ్ళిపోయి సార్ కొంచెం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కావాలి అని అంటే ప్రిస్క్రిప్షన్ ఉందా అని చెప్పి అడిగితే లేదు అని చెప్తాడు. అయితే సరే ఇస్తానులేండి అని అంటూ పెద్దవాళ్ళకా చిన్నవాళ్ళకా అని అడిగితే నాకే అని శౌర్య అంటాడు. ఇక అలా కొన్ని ట్యాబ్లెట్స్ కట్ చేయబోతూ ఉంటే ఆ కట్ చేయొద్దు, ఆ షీట్ మొత్తం ఇచ్చేయండి అని అంటూ శౌర్య అంటే అప్పుడే అతను అంటాడు, ఏంటి షీట్ మొత్తం ఇవ్వాలా? ఇవ్వను, నేను చూస్తే నాకు అనుమానంగా అనిపిస్తుంది, నేను మాత్రం షీట్ మొత్తం ఇవ్వను అనేసి ఇంకా అక్కడి నుంచి ఇలా తీసుకొని లోపల పెట్టబోతూ ఉండగానే శౌర్య ఆ షీట్ని లాక్కొని పరిగెత్తుకుని వస్తూ ఉంటాడు. అయ్యో ఏ బాబు ఏ బాబు అని అంటూ అరుస్తూ ఉంటాడు అతను. ఇక శౌర్య మాత్రం టాబ్లెట్స్ తీసుకొని పరిగెత్తుకొని ఇంకా బైక్ మీద అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంకా శౌర్య ఎక్కడికి వెళ్తాడు? ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటాడా? అసలు శౌర్య ఏమన్నా అవుతుందా? లేదంటే ఇక్కడ రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్లి జరుగుతుందా? అసలు ఏం జరుగుతుందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.